కోల్కతా కేసులో డాక్టర్లు ఆందోళన కొనసాగుతుంది. ఆర్జీకర్ ఆసుపత్రిపై అర్ధరాత్రి విధ్వంసం సృష్టించిన ఘటనలో ఇద్దరు ఏఎస్పీలు, ఎస్ఐలు సస్పెండ్ అయ్యారు. విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహించారన్న ఆరోపణలతో వేటు పడింది. ఆసుపత్రిపై విధ్వంసం సృష్టించిన 40 మంది దుండగులు అరెస్ట్ అయ్యారు. కోల్కతా మెడికో అత్యాచార ఘటనకు సంబంధించి డాక్టర్లు ఆందోళన కొనసాగుతుంది. అలాగే ఈ ఘటనకు బాధ్యులైన కొంతమందిపై పోలీసులు చర్యలు తీసుకున్నారు. కోల్కతాలో ట్రైనీ డాక్టర్ల అత్యాచార ఘటన దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున సంచలనం సృష్టించింది. ఈ కేసులో ఇప్పటికే కొంతమందిని పోలీసులు అరెస్టు చేశారు. అయితే తాజాగా ఆర్జీకర్ ఆసుపత్రిపై అర్ధరాత్రి విధ్వంసం సృష్టించిన ఆందోళనకారులు 40 మందిని పోలీసులు అరెస్టు చేశారు. అల్లర్లో పాల్గొన్న మరికొందరు మంది కోసం సీసీటీవీ ఫుటేజీని పరిశీలిస్తున్నారు. ఈ విధ్వంసం సంఘటన పోలీసులు నిలువరించలేకపోవడంతో ఇద్దరు ఏసీపీలు, ఎస్ఐలు సస్పెండ్ అయ్యారు. వ్యక్తుల కోసం దీనిపై మరింత సమాచారం స్వప్న అందిస్తారు. స్వప్న, చెప్పండి.
మొత్తానికైతే కలకత్తా ట్రైనీ ఎవరైతే వైద్యురాలు ఉన్నారో తనకు జరిగినటువంటి సంఘటన ఎవ్వరు కూడా అసలు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇంత దారుణమైనటువంటి సంఘటన ఏ విధంగా జరిగింది ఏంటని. సో దీనికి సంబంధించి కీలక పరిణామాలు అయితే జరిగాయి. మొత్తానికైతే ఇద్దరు ఎస్పీలను, ఇద్దరు ఎస్ఐలను అయితే సస్పెండ్ చేశారు. వీళ్ళ విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహించడం కారణంగానే ఇదంతా జరిగింది అనేది వాళ్ళ మాట. అదేవిధంగా కలకత్తా కేసులో డాక్టర్లు ఆందోళన ఇంకా కొనసాగుతూనే ఉంది. ఆర్జీకర్ ఆసుపత్రికి సంబంధించి అర్ధరాత్రి విధ్వంసం సృష్టించిన సంఘటనకు సంబంధించి కూడా వీళ్ళ విధి నిర్వహణలో వైఫల్యం కారణంగానే అదంతా జరిగింది అనుకుంటున్నారు. మొత్తానికైతే దీనికి సంబంధించి ఒక 40 మంది అరెస్ట్ అయితే చేయడం జరిగింది ఇప్పటికే. ఈ సంఘటనకు సంబంధించి ఇంకా మనకి ఇంకా పూర్తి స్థాయిలో దర్యాప్తు అయితే జరగాల్సి ఉంది. 40 మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. అల్లర్లో పాల్గొన్న వీళ్ళ కోసం సీసీటీవీ ఫుటేజ్ అయితే పూర్తి స్థాయిలో చూడడం జరిగింది. అందులో వీళ్ళకు సంబంధించినటువంటి చర్యలను చేశారు. సస్పెండ్ చేసినటువంటి అధికారులని కాక ఇంకెవరి మీద వేటు వేయాల్సి ఉంటుంది. ఈ సంఘటనలో ఖచ్చితంగా అక్కడ పనిచేసేటువంటి ఆల్రెడీ ప్రిన్సిపల్ గురించి తెలుసు, ఆయన ఏ విధంగా దాన్ని తప్పుకో పట్టడానికి చూస్తాడు అనేది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సిబ్బంది నిర్లక్ష్యం కూడా కనిపిస్తుంది. ఓవరాల్ గా ఎవరి మీద ఏదైతే చూడాలి. కాకపోతే దీన్ని సుప్రీంకోర్టు కూడా సీరియస్ గా తీసుకోవడంతో ఏం జరుగుతుందంటే ఈ కేసుకు సంబంధించినటువంటి పురోగతి అయితే కనిపిస్తుంది మనకి. చూడాలి ఓవరాల్ గా సుప్రీంకోర్టు ఏ విధమైనటువంటి డైరెక్షన్స్ ఇస్తుందో, ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ విధంగా స్పందిస్తాయి.
Okay, thank you Swapna.